అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. సంగారెడ్డి పట్టణంలోని శ్రీ చక్ర కాలనీలో మంత్రి Damodar Rajanarasimha, T P C C working president Jaggareddy సోమవారం పర్యటించారు. భారీ వర్షాల వల్ల కొద్ది రోజులుగా వరద నీటితో నిండిపోయిన ఇళ్లను వాళ్ళు పరిశీలించారు. ఇందుకు గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆదివారం ఇదే ప్రాంతంలో జగ్గారెడ్డి పర్యటించారు. తక్షణం వరద నీరు దిగువకు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. దీంతో అధికారులు సోమవారం తెల్లవారుజామునే పనులు మొదలుపెట్టారు. ఎర్రకుంట నుంచి దిగువకు వెళ్లే కాలువలకు మరమ్మతులు ప్రారంభించారు. ఈ పనులను మంత్రి దామోదర్ రాజనరసింహ పరిశీలించారు. ఎర్రకుంట పైభాగంలో ఉన్న శ్రీచక్ర కాలనీ వాసులు భయపడాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వమే చొరవ తీసుకొని వరద నీటి వల్ల సమస్యలు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఎర్రకుంటలోకి వచ్చే వరద నీటిని అడ్డంకులు లేకుండా చూడడంతో పాటు తూములను సరిచేసి ఓపెన్ డ్రైన్ నిర్మిస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందన్నారు. ఈ పనులకు సంబంధించిన పూర్తి వివరాలను అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్తో పాటు నీటిపారుదల శాఖ అధికారులను అడిగి ఆయన తెలుసుకున్నారు. అనంతరం రాజంపేట రోడ్డులో ఉన్న ఎర్రకుంట కాలువలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న స్థానికులతోనూ మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఇప్పటికే అధికారులను ఆదేశించామన్నారు. పనులు కూడా మొదలయ్యాయని ఆయన స్థానికులకు వివరించారు. వారు చెప్పే సమస్యలను కూడా విన్నారు. రానున్న రోజుల్లో వరద నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా పనులు పూర్తి చేయిస్తామని ఆయన భరోసా ఇచ్చారు.
సంగారెడ్డి టౌన్లోని రెవెన్యూ కాలనీ, రెవెన్యూ కాలనీ అంటే చాలా పా పాత కాలనీ, సుమారు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ కింద నిర్మించిన కాలనీ. పక్కకు కొత్త కాలనీస్ వచ్చినాయి, శ్రీచక్ర కాలనీ వచ్చింది, తర్వాత ఇతర కాలనీలు వచ్చినాయి. ఈరోజు మన వర్షం వల్ల సుమారు నూట ఇరవై నూట ముప్పై ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి. ఒక ఫీటు, రెండు ఫీటు, మూడు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు, కాలనీ వాసులకు కలగకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ. ఇది చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంటకు కనెక్టివిటీ చేసుకుంటూ ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతున్నది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి, ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి. దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్నగా కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు తీసుకుంటాము.
అంటే చెరువు విస్తీర్ణం.
ఎంత ఉంది సార్? ఎంత ఏమన్నా
పంతొమ్మిది ఎకరాల చెరువు అది. పంతొమ్మిది ఎకరాల చెరువు, దాని కింద ఆయకట్టు పెద్దగా ఉన్నది. ఈ మా ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి. కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు. ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఇప్పుడు ఎర్రకుంటున్నది, చంద్రయ్య కుంటున్నది. ఈ కుంటలకు వచ్చే నీళ్ళని మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది, తూము కూడా పెద్దగా చేయాలి. ఈ రెండు చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ధన్యవాదాలు.